హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanisri. Welcome back to Vani foods and beauty tips. ఈరోజు వచ్చి బ్యూటీ టిప్స్ అండి. నేనే నా ఫేస్ మీద అప్లై చేసి చూపిస్తాను. సో మనకైతే దీనికి కావాల్సిన వచ్చి లెమన్ తోటి అండ్ సోడా మావు తోటి ఒక చిన్న టిప్ లాంటిది అనమాట. ఫేస్ గ్లోయింగ్కి అండ్ బ్లాక్ డాట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ రిమూవ్ అవడానికి. రోజు వంటలే చేస్తున్నాను కదా, సో ఈరోజు బ్యూటీ టిప్ చేద్దామని. మన ఛానల్ కొత్తగా స్టార్ట్ అయిందనమాట. మీరు కొంచెం మోటివేషన్ చేస్తూ అండ్ నాకు కొంచెం సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. నేను కూడా పాపులర్ అవ్వాలనుకుంటున్నాను. సో ఈ చిన్న చిన్న బ్యూటీ టిప్స్ తోటి అండ్ ఫుడ్స్ తోటి నేను మీ ముందుకు వచ్చాను. సో ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. నిమ్మకాయ నిమ్మకాయని ఇలా రెండు ముక్కలుగా చేసుకొని ఇలా పిండేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి పసుపు. పసుపు గోపురం పసుపు అయితేనే బాగుంటుంది. గోపురం పసుపు ఇదైతేనే మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. పసుపు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సోడా మావ్. సోడా మావ్ అంటే బేకింగ్ సోడా అండి. సో బేకింగ్ సోడా వేస్తేనే చూడండి నురుగు వస్తుంది. ఈ నురుగు అనేది ఈ నురుగు వస్తుంది కదా, ఈ నురుగు అనేది మన ఫేస్లో మట్టి కానీ బ్లాక్ డాట్స్ కానీ అవన్నీ తొలగిస్తుంది. నెక్స్ట్ వచ్చి తేనె. తేనె ఇది ఒరిజినల్ తేనె అండి, చెట్టు మీద కొట్టుకొచ్చిన తేనె అన్నమాట ఇది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంది ఈ కన్సిస్టెంట్లో వచ్చింది. సో దీనైతే మనం ఫేస్ వాష్ చేసుకొని డైరెక్ట్గా అప్లై చేసుకోవడమే. సో ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు నిమ్మకాయ పిండాం కదా, ఈ నిమ్మకాయ ఈ నిమ్మకాయతోటి ఇలా ముంచుకుంటూ ఫేస్కి ఇలా అప్లై చేస్తూ ఉండాలి. ఇలా అప్లై చేస్తున్నప్పుడు కొంచెం మంటగా ఉండాలి, ఎందుకంటే మనం lemon soda sorry baking soda రెండు వేసాం కదా, సో అదనేది మన ఫేస్లోకి వెళ్ళి ఆ బ్లాక్ డాట్స్ అన్నీ తగ్గించడానికి అనమాట అది. సో ఏం ఇబ్బంది ఏమి ఉండదు, మీరు అప్లై చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నా ఫేస్ మీద అప్లై చేసుకొని మీ దాకా తీసుకొస్తున్నాను దాన్ని. సో మీరైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు.
సో ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవచ్చు. నేను ఇందులో పసుపు యాడ్ చేశాను, మీరు పసుపు యాడ్ చేసుకోకుండా కూడా పూసుకోవచ్చు అనమాట. సో దీని తర్వాత శనగపిండి పసుపు వేసుకొని కూడా కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి కూడా మీరు ఫేస్ వాష్ చేసుకోవచ్చు. సో ఇలాగైతే ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేస్తూ ఉండాలి ఫేస్కి. ఇదేనే కాదండి, ఏది అప్లై చేసినా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వచ్చి మనం మసాజ్ చేయాలన్నమాట. అప్పుడే ఈ ఫేస్ లుక్ అనేది ప్రతి పార్ట్లోకి వెళ్తుంది మనం చేసి అప్లై చేసేది. ఇలా మిగిలిందంతా ఇలా కొడుతూ ఉండాలి, అదుముతూ ఉండాలి ఇలా. సో మొత్తం అయితే అప్లై చేసేసాం కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే మీకు టైం ఉంటే పని చేసుకుంటూ ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద ఇలాగా పనుకుంటూ ఆరబెట్టుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేటట్లు చూసుకోండి.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది నాదైతే డ్రై అయిపోయింది. మీ ముందే నేను తుడిసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం తుడిసేసుకోవాలి. నేనైతే లైవ్లోనే చూపిస్తున్నాను, ఇదేం ఫేక్ కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అనమాట. సో ఇలాగా ఫేస్ మొత్తం మీ ఎదురుగానే తుడిసేస్తున్నాను. డిఫరెన్స్ చూడండి, అప్లై చేసుకున్నాక ఎలా ఉందో, అప్లై చేసుకున్న తర్వాత ఎలా ఉందో మీరే చూడండి. సో ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ టైంకే ఫేస్లో ఎంత గ్లో కనిపిస్తుందో చూడండి మీరే. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా ఫేస్ అయితే గ్లోయింగ్గా ఉంది. సో ఇది క్లీన్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజింగ్ క్రీమ్ పూసుకోండి. Thank you.